హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే మనకి ఈ నెల పెన్షన్లు ఎప్పటి నుంచి అందించబోతున్నారు, ముందుగా ఎవరెవరికి ఇవ్వనున్నారు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం ఇక నాలుగు ప్రాంతాలను పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేసింది కదా. సో బోగస్ పెన్షన్లు అనర్హులను తొలగించే పనిలో పడింది. ఇవన్నీ కూడా ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక ముందుగా అంటే అన్ని జిల్లాలకు విస్తరించాలని చూస్తున్నారు. సో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు, పెంచిన పెన్షన్లకు సంబంధించి ఈ రోజున లేటెస్ట్ తాజా సమాచారం ఏంటి, సో ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందన్నమాట. అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక్కడ ముఖ్యంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులు, అదేవిధంగా డ్వాక్రా మహిళలు, అదేవిధంగా మహిళలకు సంబంధించి కోటి మంది మహిళలకు సంబంధించి నిన్న ఆల్రెడీ ఏదైతే ఇందిరా మహిళా శక్తి అనే పథకం ద్వారా ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి రెండు విధాల ముఖ్యంగా ఈ పథకాన్ని ప్రారంభించబోతున్నారు. మొదటిదేమో గ్రామ స్థాయిలో ఉన్న వారికి చీరలు పంపిణీ, తర్వాత రెండో స్టేజ్ మార్చిలో ఇస్తారు. అయితే ఇక నవంబర్ పంతొమ్మిది తారీఖు నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు ఇక ఈ చీరల పంపిణీ కార్యక్రమం అయితే ఉండబోతున్నారు చెప్తున్నారు. అయితే ఇందులో ప్రధానంగా అరవై ఐదు లక్షల చీరలు అనేది ఇవ్వనున్నారు. అయితే ఇందులో కొన్ని కండిషన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో వచ్చేసి ఎలాంటి రూల్స్ ఇచ్చారు ఏంటనేది వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇందిరమ్మ చీరల ఇండ్ల పంపిణీకి సంబంధించి ఏదైతే చీరల పంపిణీకి సంబంధించి చూసుకున్నట్లయితే ఏదైతే సంస్థ సెర్ఫ్ బుధవారం మార్గదర్శకాలు అయితే ప్రారంభించడం జరిగింది. మండల స్థాయిలో ప్రారంభ కార్యక్రమాన్ని అయితే నిర్వహించి తర్వాత గ్రామాల వారీగా అవన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారనమాట. సో ప్రతి మండలంలోనూ సబ్ కలెక్టర్ లేదా ఆర్డీఓ పర్యవేక్షణ అయితే ఉంటుంది, ఎన్ని చీరలు ఉన్నాయి ఏంటనేది దీనిపైన. సో ఒక ప్రతి అంటే చీరలకు సంబంధించి పంపిణీ సందర్భంగా మహిళలు తప్పనిసరిగా వారి యొక్క ఆధార్ కార్డు అనేది చూపించాలి. దాంతోపాటు చీర తీసుకున్నట్లుగా ఫోటో దిగాలి. ఇక ముఖ్యంగా పెన్షనర్లకు ముఖ గుర్తింపును వినియోగిస్తున్న యాప్ను పంపిణీలో వినియోగిస్తారనమాట. అంటే ఇప్పుడు ఏదైతే పెన్షన్లు ఉందో అదే యాప్లో వీళ్ళని కూడా ఫోటో అయితే తీస్తారనమాట. సో క్లియర్గా చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి సభ్యులకు అంటే సభ్యత్వాన్ని అందులో చాలామంది ఒకవేళ ఆధార్ కార్డు లేకపోయినా కూడా మహిళా సంఘాల సభ్యులుగా ఆధార్ నెంబరుతో యాప్లో ఫోటో తీసి చీరలు కూడా ఇవ్వడం జరుగుతుంది. రూల్స్ అనేదన్నమాట. సో ఇక చీరల పంపిణీ రోజు వారి నివేదిక కూడా సెర్పు ప్రధాన కార్యాలయం జిల్లా కలెక్టర్లకు తెలుస్తున్నారు, పంపిస్తారు, పర్యవేక్షణ అని కూడా చూస్తారు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే రూల్స్ ఏంటంటే పద్దెనిమిది ఏళ్ళు దాటిన వారందరికీ చీరలు అనేది అందిస్తారన్నమాట. మహిళలకు సంబంధించి పదిహేను నుంచి పద్దెనిమిది ఏళ్ళ వయసులోపు ఎవరైతే యువకులు అంటే యువతులు ఉంటారో వారికి సల్వార్ కమీజులు, అదేవిధంగా లంగా ఓని వంటివి కూడా పంపిణీ చేయాలని సెర్ప్ అనేది యోచిస్తున్నారు. అంటే రాష్ట్రంలో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి అయితే ఇవ్వబోతున్నట్లుగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా కొత్త రూల్స్, కొత్త అప్డేట్ ప్రకారం ఇందులో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా ఉంటారు కాబట్టి. ఇక రెండు రకాల చీరలు, ఒకటేమో వృద్ధ వయసులకు సంబంధించి తొమ్మిది మీటర్లు, మిగతా వారికి ఆరు పాయింట్ ఐదు మీటర్లు, రెండు రకాల చీరలు అయితే పంపిణీ చేయబోతున్నారండి. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకొని ఉండాలన్నమాట. ఇక పెన్షన్లు, బోగస్ పెన్షన్లకు సంబంధించి ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి ఆసరా పెన్షన్లు కార్డు మీ యొక్క స్టాటస్ అనేది ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి. దాంతోపాటు ఆధార్ కార్డులో పేరు డీటెయిల్స్, అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డు పైన డీటెయిల్స్ రెండు మ్యాచ్ కావాలి. ఇక ఇందుకు సంబంధించి అవి మనం మ్యాచ్ కాకపోతే ఎంపీడీఓ ద్వారా కూడా సరి చేసుకోవచ్చు. అదేవిధంగా ఓటర్ ఐడికి ఆధార్ కార్డు సంబంధించిన డీటెయిల్ కూడా సరిపోవాలన్నమాట, పేరు, చిరునామా, అడ్రస్ అవన్నీ కూడా. అదేవిధంగా mobile number, Aadhaar card link చేసుకోండి. ఇక బ్యాంక్ అకౌంట్ సంబంధించి కూడా లింక్ చేసుకోవాలి. చాలామంది బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింక్ చేసుకోవడం లేదు, అదేవిధంగా చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక వికలాంగులకు సంబంధించి కూడా సదరన్ సర్టిఫికేట్ యూఐడి, దాంతోపాటు ఆధార్ కార్డు లింక్ చేసుకోవాలని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇవి తప్పనిసరి ఎంక్వైరీ చేసేటప్పుడు చూస్తున్నారు కాబట్టి. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు త్వరలోనే మంజూరు చేయబోతున్నారు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ నెల మనకు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల పైన ప్రతిపాదన కూడా సిద్ధం చేస్తున్నట్లు అధికారులు నుంచి అప్డేట్స్ అయితే అందుతున్నాయి. చూడాలి, దీనిపైన ప్రభుత్వం నుంచి అఫీషియల్గా సీఎం రేవంత్ రెడ్డి క్లారిటీ అయితే ఇవ్వాల్సి అయితే ఉందన్నమాట. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి.